అరుణాచల శివ. భారతీయ సాంప్రదాయంలో ఆవుకు ఉన్న స్థానం గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆవు పాల దగ్గర నుంచి ఆవు మూత్రం వరకు ప్రతిదాన్ని మనం పవిత్రంగా భావిస్తాం. మనం చేసే పూజల్లో ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు మూత్రము, ఆవు పేడతో చేసిన పిడకలు ఉపయోగిస్తూ ఉంటాం. మనం ఎంతో భక్తిగా చూసే ఆవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలంటూ హైదరాబాద్కు చెందిన బాలకృష్ణ గురుస్వామి పాదయాత్ర చేస్తున్నారు. ఈ పాదయాత్రలో భాగంగా అరుణాచలంలో గోవుతో giri pradakshina చేశారు. పూర్తి విశేషాలు ఈ వీడియోలో చూడండి. వీడియో చివరి వరకు చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. హైదరాబాద్కు చెందిన అఖిల భారత గోసేవ ఫౌండేషన్ చైర్మన్ బాలకృష్ణ గురుస్వామి గారు గోరక్షణ, భూ సంరక్షణ, దేశ సుభిక్షత లక్ష్యంగా ఈ పాదయాత్రను ప్రారంభించారు. కాశ్మీరులో ప్రారంభమైన ఈ పాదయాత్ర కన్యాకుమారిలో పూర్తవుతుంది. మొత్తం నూట ఎనభై రోజుల పాటు పద్నాలుగు రాష్ట్రాల మీదుగా ఈ పాదయాత్ర సాగనుంది. ఈ పాదయాత్రలో భాగంగా మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు ప్రయాణించనున్నారు బాలకృష్ణ గురుస్వామి గారు. గత ఏడాది సెప్టెంబర్లో మొదలైన ఈ పాదయాత్ర రెండు నెలల్లో కంప్లీట్ అవుతుంది.
ఆవులను ఎద్దులను రక్షించుకోవాలని అరుణాచలేశ్వరుని వేడుకుంటూ కశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర నూట ముప్పై ఐదవ రోజు. ఈరోజు ఈ రిధి గోమాత తన గోసంతతిని కాపాడుకోవడానికి అరుణాచల giri pradakshina చేస్తూ స్వామి పద్నాలుగు కిలోమీటర్లు పరిక్రమ చేసి ఆ దేవదేవుని వేడుకుంటుంది. గోహత్యలు ఆపాలని, గోరక్షణ భూరక్షణ కోసం ఈ గోమాత ఈ పాదయాత్ర చేయడం ఈరోజు ప్రపంచ చరిత్రలోనే మొదటిసారి. ఈ అమ్మ తన గోజాతిని రక్షించుకోవడానికి ఈ గోవు ఆరు నెలల పాటు కశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేస్తూ వచ్చింది. ఈరోజు ఈ గిరివలయం దగ్గర మొదట రాజగోపురం నుంచి ఈ పాదయాత్ర ప్రారంభమవుతుంది. భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై, జై గోమాత, జై గోమాత.
ఈ పాదయాత్ర తాజాగా తిరువన్నమలై చేరుకుంది. అరుణాచలం అంటేనే giri pradakshina. బాలకృష్ణ గురుస్వామి బృందం ఆవుతో giri pradakshina చేయడం భక్తుల్ని ఆకట్టుకుంది. రాజగోపురం దగ్గర గోవుతో పాదయాత్ర మొదలయ్యింది. దారిలో అష్టలింగాలను, ఇతర ఆలయాలను దర్శించుకుంటూ giri pradakshina సాగింది. ఆవుతో giri pradakshina చేస్తున్న తీరును చూసి భక్తులందరూ ఆశ్చర్యపోయారు. giri pradakshina దారిలో భక్తిభావంతో గోవుకు నమస్కరించారు. గోమాతకు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఇక్కడే కాదు, ఈ యాత్ర ఎక్కడికి వెళ్ళినా భక్తుల నుంచి మంచి స్పందన లభిస్తోంది. గోమాతను చూసేందుకు వేలాదిగా భక్తులు తరలి వస్తున్నారు.
సనాతన ధర్మం ప్రకారం గోమాతను పూజించడమే కాదు, రక్షించడం మన బాధ్యత.
నిజంగా ఇది చిన్న విషయం కాదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వెళ్ళడం అనేది చాలా చాలా గొప్ప విషయం. నిజంగా ఈ గోమాత చాలా చాలా గ్రేట్. ఈ గోమాతతో కలిసి అరుణాచల ప్రదేశంలో ఇట్లా ప్రదక్షిణం చేస్తున్నందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరు గోమాతను రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
తెలుగు రాష్ట్రానికి చెందిన పుంగనూరు జాతి ఆవుతో ఈ పాదయాత్రను చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో పుంగనూరు జాతి ఆవుల్ని మనం చూస్తూ ఉంటాం. ఈ ఆవుకు అనేక విశేషాలు ఉన్నాయి. ఈ ఆవుతోనే బాలకృష్ణ గురుస్వామి గారు పాదయాత్రను చేస్తున్నారు. అయితే ఈ పాదయాత్రలో ఆవుకు రక్షణగా ఉండేందుకు అనేక ఏర్పాట్లను చేశారు. ప్రతిరోజు ఈ ఆవు ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే నడుస్తుంది. బాలకృష్ణ గురుస్వామి గారు ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్లు పాదయాత్ర చేస్తారు. ఆవును జాగ్రత్తగా చూసుకునేందుకు వాహనంలో ఏర్పాట్లు ఉన్నాయి. ప్రత్యేక వాహనంలో ఫ్యాన్లు, ఏసీలు అమర్చారు. మరొక విశేషం ఏంటంటే ఈ ఆవుకు అయ్యప్పమాల ధారణ చేశారు. ఈ ఆవుకు ఇరుముడిని కూడా కట్టారు. ఈ పాదయాత్ర మార్చి ఐదున కేరళలోని శబరిమలైకు చేరుకుంటుంది. అక్కడ అయ్యప్ప స్వామిని దర్శించుకుంటారు. ఆవు కూడా అయ్యప్ప స్వామిని దర్శించుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. కశ్మీరులో ప్రారంభమైన ఈ పాదయాత్ర హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రస్తుతం తమిళనాడు చేరుకుంది. ఆ తర్వాత కర్ణాటక, కేరళలో పాదయాత్ర జరుగుతుంది. తిరిగి కన్యాకుమారి చేరుకోవడంతో ఈ పాదయాత్ర ముగుస్తుంది. ఈ పాదయాత్ర ఏప్రిల్లో ముగిసే అవకాశం ఉంది. మరి ఈ పాదయాత్రలో పాల్గొంటున్న పుంగనూరు ఆవు విశేషాలు చూస్తే ఈ ఆవు ఎత్తు రెండున్నర అడుగులు, వెడల్పు మూడున్నర అడుగులు, రెండు కిలోల వెండితో కిరీటం, గొలుసు, కాళ్లకు కడియాలు, కొమ్ములకు బుర్రలు లాంటి ఆభరణాలు ఉన్నాయి. పట్టు వస్త్రాలతో ఈ ఆవును అలంకరిస్తున్నారు. పచ్చగడ్డి, ఎండుగడ్డి ఆహారంగా ఇస్తున్నారు. భారతదేశంలో గోవులు అన్యాక్రాంతమవుతున్నాయని, గతంలో వంద కోట్ల గోవులు ఉంటే ప్రస్తుతం ఎనిమిది కోట్ల గోవులు అందుబాటులో ఉన్నాయని, అప్పట్లో ముప్పై వేల రకాల గోవులు ఉంటే ప్రస్తుతం దేశంలో కేవలం మూడు వేల రకాల గోవులు మాత్రమే ఉన్నాయని బాలకృష్ణ గురుస్వామి గారు చెప్తున్నారు. ప్రస్తుత పార్లమెంటు సమావేశాల్లో జాతీయ గోమాత బిల్లును ప్రవేశపెట్టాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించడంతో పాటు గోరక్షణ, భూరక్షణ కోసం చేస్తున్న ఈ యాత్ర చాలా గొప్పదనే భావించాలి.
వీడియో ప్రారంభంలో చెప్పుకున్నట్లు గోమాతకు హిందువులకు విడదీయరాని బంధం ఉంటుంది. గోమాతను పూజించడం ద్వారా పాపాలు నశిస్తాయని, సకల దేవతలకు ప్రదక్షిణ చేసినంత ఫలితం వస్తుందని భక్తులు నమ్ముతారు. ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తే గోమాత వద్దకు వెళ్ళి గ్రాసం వేసి ప్రార్థిస్తే ఆ దోషం నుంచి బయటపడతారని పెద్దలు చెప్తారు. గోమాతకు ప్రదక్షిణ చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితం వస్తుందని నమ్ముతారు. హిందువులందరికీ పూజనీయమైన గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించాలని చేస్తున్న ఈ పాదయాత్ర విజయవంతం కావాలని, ఆయన సంకల్పం నెరవేరాలని ఆ అరుణాచలేశ్వరుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు గోమాతతో పరిక్రమణ పరిపూర్ణంగా రాజగోపురానికి చేరుకున్నాం. ఇక్కడ చాలా మంది వివిధ క్షేత్రాల వారు, వివిధ సంఘాల వారు ఈ గోమాతను తీసుకొని మాతోని ఈ యొక్క పాదయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ గోమాత ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై గోమాత. మీ బాలకృష్ణ గురుస్వామి, అఖిల భారత గోసేవ ఫౌండేషన్. జై గోమాత.